రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు వరకు మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల, అది లాభభావం కావడం వల్ల కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. తండ్రి గారి నుంచి ఆర్థికపరమైనటువంటి సహాయాన్ని పొందగలుగుతారు. అధికారుల యొక్క అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, ప్రభుత్వం నుంచి సహాయాన్ని కానీ పొందగలుగుతారు. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సహకారం పుష్కలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. భూములో అమ్మకం వల్ల కానీ, కొనుగోలు వల్ల కానీ లాభాలు అందుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారంతో మీరు చాలా పనులు సునాయాసంగా ఇవా ఈ మాసంలో పూర్తి చేసుకోగలుగుతారు. ద్వితీయ పంచమాధిపతి బుధుడు అనగా ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా లాభములో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు కానీ, రుణ సదుపాయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించి మీరు ఈ మాసంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. అక ఇక అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు జన్మరాశిలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఆయన ఈ ఏప్రిల్ మాసమంతా కూడా జన్మరాశిలో ఉంటాడు. ఈ కారణం చేత పోటీ ప్రపంచంలో కాస్త విజయాలను అందుకోగలుగుతారు. ఆకస్మికంగా ఆదాయాన్ని పొందగలుగుతారు. జన సంబంధాలు బాగా పెరుగుతాయి. విద్యా సంబంధమైనటువంటి విద్యార్థులకి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభంలో మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో శుభకార్యాలు నిర్వహించి సఫలీకృతమవుతారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. శుభకార్యాల నిర్వహణ చేసి ఆ రకంగా మీరు సంతోషాన్ని పొందగలుగుతారు. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు మీకు ఈ మాసమంతా కూడా లాభభావంలో సంచరించడం వల్ల మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాలు అన్నింటిలో కూడా అభివృద్ధిని సాధిస్తారు. ఇంట బయట మీ దగ్గర పనిచేసే పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. తోటివారి సహకారం పుష్కలంగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి వారికి మంచి అభివృద్ధిని పొందగలుగుతారు. రాహు కూడా మీకు ఎప్పటి నుంచో లాభంలో సంచరిస్తున్నాడు. ఈ ఏప్రిల్ మాసం అంతా కూడా లాభంలోనే ఆయన సంచారం కొనసాగించడం వల్ల విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం, నూతన వ్యక్తుల వల్ల మీకు లాభాలు పొందేటువంటి పరిస్థితి. వ్యాపారాలంతా కూడా విస్తరించుకోగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. పంచమ భావంలో కన్యారాశిలో కేతువు సంచారం కాస్త మీకు ప్రతికూలంగా సంచరిస్తుంది. కొన్ని ఆలోచనలు కలిసిరావు. సంతానం విషయంలో కాస్త నిరాశ ఎదురయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ కారణం చేత కొన్ని కొన్ని విషయాల్లో మీరు ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అలాగే జన్మరాశిలో గురువు యాభై శాతం గురుబలాన్ని ఇస్తున్నాడు కనుక ఆయనకు కూడా వంద శాతం గురుబలం కోసం మీరు ఏదైనా పరిహారం నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. తప్పనిసరిగా వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో జన్మరాశిలో సంచరించేటువంటి మిశ్రమ ఫలితాలు ఇచ్చేటువంటి గురువు కోసం సిద్ధి సాయినాథుని దర్శించుకొని సిద్ధి సాయినాథుని జీవిత చరిత్ర పారాయణం చేయండి. ఇక పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. అలాగే ఏప్రిల్ పదమూడు తర్వాత సూర్య భగవానుడు వృషభ రాశిలోనికి రావడం వల్ల మీరు కూడా ప్రయాణాలు, స్థానచలనాలు కనిపిస్తుంది. ఈ కారణం చేత నిత్యం సూర్యారాధన చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.